Welcome to Ybrant TV. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు patel ramesh reddy గారు ఉన్నారు, స్టేట్ టూరిజం కార్పొరేషన్ చైర్మన్. So ముందుగా కంగ్రాట్స్ అండి. అండ్ ఎట్లా అనిపిస్తుంది అంటే కార్యకర్తల్ని గుర్తించారని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకంటే గతంలో మీకు టికెట్ కన్ఫర్మ్ అని చెప్పేసి అన్నారు, కేవలం ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ తోటి సరిపెట్టారని చెప్పేసి అనుకోవచ్చు.
మొదటిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే స్టేట్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమించినందుకు, ముఖ్యంగా మా నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, పేద ప్రజల ఆశాజ్యోతి అయిన revanth reddy గారు, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారు, ముఖ్య నాయకులందరూ కూడా నాకు సహకరించి ఈ పదవి నాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాస్తవంగా ఈరోజు మరి రాజశేఖర రెడ్డి గారు, దివంగత ముఖ్యమంత్రి, మా ప్రజానాయకులైన రాజశేఖర రెడ్డి గారి బర్త్డే నాడు ఈ నియామకాలు వేయడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మా నాయకుడు revanth reddy గారు కూడా చెప్పడం జరిగింది, మొన్న ఏదైతే ఎమ్మెల్యే టికెట్ విషయంలో అన్యాయం జరిగినా, లేకపోతే ఏలేని పరిస్థితులు వచ్చినా, పార్లమెంట్ ఎన్నికలలో కూడా కొంతమందికి ఏలేని పరిస్థితులు వచ్చిన వాళ్ళను, అదేవిధంగా కష్టపడి పనిచేసే కార్యకర్తలకు గుర్తించి ఎక్కడ ఏ పైరో లేకుండా మరి ఈరోజు ఇవ్వటం అనేది కూడా జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. వాస్తవంగా నేను చేసిన కష్టానికి మరి నాకు మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇస్తే కూడా పెద్ద మెజార్టీతో గెలిచే అవకాశం ఉండే, కానీ పార్టీ అక్కడ ఉన్న మరి పరిస్థితుల దృష్ట్యా మరి నాకు అవకాశం ఇవ్వలేకపోయినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరి సంతోషంగా ఉంది.
ఓకే అండి. సో మీరు కార్యకర్తలతోటే ఉంటారా? ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ పదవి వచ్చింది కాబట్టి సో మీ బిజీలో మీరు ఉంటారనుకోవచ్చా? సూర్యాపేటకి ఇంకా మీ అవసరం ఉంది, భవిష్యత్తు కూడా చాలా ఉంది కాబట్టి.
అంటే వాస్తవంగా నా జీవితం మొత్తం కూడా కార్యకర్తలతోటి ముడిపడి ఉంది. నేను వాస్తవంగా గ్రామ సర్పంచ్గా నా జీవితం ఆరంభమై ఎంపీటీసీగా, నా భార్య జెడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా నేను పోటీ చేసి కేవలం కార్యకర్తలు ప్రజల కోసమే నా జీవితం ఉన్నది. కాబట్టి ఏ రోజు కూడా కార్యకర్తల్ని విడిపోయేది ఉండదు. కార్పొరేషన్గా నా బాధ్యతలు నిర్వర్తిస్తూ సూర్యాపేట కానీ సూర్యాపేట జిల్లాలో ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా వాళ్ళకి 24 గంటలు అందుబాటులో ఉండి ఆ విధిని ఈ విధిని రెండింటిని కూడా నిర్వర్తిస్తాను కూడా తెలియజేస్తున్నాను.
భవిష్యత్తులో మీకు ఇంకా మంచి అవకాశాలు వస్తాయని చెప్పేసి అనుకోవచ్చా?
తప్పకుండా అంటే రాజకీయాలలో ఆశ అనేది సహజంగా ఉంటుంది. నేను కష్టపడే స్వభావం, కష్టపడతా. ఈరోజు ప్రతి ప్రోగ్రాంలో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రోగ్రాం కానివ్వండి, revanth reddy గారు ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షునిగా ఏ ప్రోగ్రామ్స్ మీటింగ్స్ తీసుకున్నా ఏది తీసుకున్నా కూడా నా పాత్ర నేను కీలకంగా ఉంటున్నా. నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా నాకు శేరిలింగంపల్లి పూర్తిగా బాధ్యతలు ఇస్తే కూడా దాన్ని నేను 40-50 రోజులు మరి నా కార్యక్రమాన్ని కూడా నిర్వర్తించి నాకు నమ్మకం ఉంది, భవిష్యత్తులో ఖచ్చితంగా నా నాయకుడు నా కష్టాన్ని గుర్తిస్తాడు, నా కష్టానికి తగ్గ ఫలితం వస్తుందని కూడా నేను ఆశిస్తున్నాను.
సార్, ఇప్పుడు 6 గ్యారెంటీలు అమలు కావట్లేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు కావచ్చు, జనాల లోపల కాంగ్రెస్ మీద కొంతమేర వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి అంటున్నారు సార్. సో నిజమే అనుకోవచ్చా
అంటే ఇది కేవలం టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు సృష్టించిన అది. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, ఇలా బీఆర్ఎస్ కూడా పూర్తిగా ఖాళీ అయిపోయి కాంగ్రెస్ వైపు వస్తుంది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు వస్తున్నారు, ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. అంటే భారతదేశ చరిత్రలో వచ్చిన 3 నెలల్లో 5 గ్యారెంటీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఆనాడు మీరు టీఆర్ఎస్ చూసినట్టయితే వాళ్ళ మేనిఫెస్టోలో 100 గ్యారెంటీలు ఇచ్చిండ్రు, 10 కూడా అమలు చేయలే. కానీ ఈరోజు ఎవ్వరి ఊహించని విధంగా మా నాయకుడు revanth reddy గారు 6 గ్యారెంటీలల్లో 5 గ్యారెంటీలు అమలు చేయటం జరిగింది. వాస్తవంగా మేము కూడా ఊహించని విధంగా, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఊహించని విధంగా, భారతదేశంలో ఏ నాయకుడు చేయని విధంగా 2 లక్షల రుణమాఫీ కూడా ఒకటేసారి డిసెంబర్ 15 లోపల చేయబోతున్నారు. అంటే ఇది ఒక హిస్టారికల్ మూమెంట్ అయినా కూడా ఆగస్టు 15 లోపల చేయబోతున్నారు.
సార్? ఆగస్టా December?
దానికి విధి విధానాలు కూడా నిర్ణయించడం, దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా అవుతుంది. ఆగస్టు 15 లోపులనే అది కూడా పూర్తి చేయబోతుండు. కాబట్టి ఇవన్నీ కూడా అర్ధరహితం, ఏదైతే ప్రతిపక్షాలు అంటున్నాయో అర్ధరహితం. ఈరోజు revanth reddy గారు ఖచ్చితంగా 6 గ్యారంటీలు అమలు చేస్తాడు, మిగిలిన గ్యారంటీలు కూడా అమలు చేస్తాడు. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండబోతున్నాడు, అందులో ఎలాంటి అనుమానం లేదు.
Okay sir. So మొత్తానికైతే 10 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది. అలాగే రుణమాఫీ కూడా చేసి తీరుతామని చెప్పేసి కూడా patel ramesh reddy గారు అంటున్నారు. ఇది.